హలో అందరికీ. అయితే వాస్తవానికి లాంగ్ వీడియోస్ వద్దులే అనిపించేసిందండి. వ్యూస్ సరిగా రావట్లేదు. అట్లీస్ట్ చూసిన వాళ్ళు కనీసం మనది అంటే మన వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయట్లేదు. ఎలాంటి వీడియోస్ చేయొచ్చు అనేది కూడా కొంచెం మెసేజ్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను అని చెప్పి ప్రతి వీడియోలోనూ అడుగుతూనే ఉంటున్నా. సర్లే పెడదాము అయితే అయింది అన్నట్టు స్టార్ట్ చేశాను అనమాట. ఇది గురువారం రోజు సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను వాస్తవానికైతే. అంటే శుక్రవారం చేసుకుందాం పూజ, వరలక్ష్మి వ్రతం కదా అన్నట్టు. కానీ నాకు టైం కలిసి రాలేదన్నమాట, సహకరించలేదు. ఇంకా చేసేది ఏముంది చెప్పండి మనము, అంటే చేసుకోలేదు వాస్తవానికైతే. కానీ ఆ రోజు నైట్ మొత్తం క్లీన్ చేసుకొని, తులసమ్మని కోసుకొచ్చుకొని, తులసిమాల కట్టుకొని, స్వామివారికి ఎంతో ఇష్టం అని చెప్పి చాలా కష్టపడి ఇష్టంగా కట్టుకున్నాను. కానీ ఫలితం లేకుండా పోయింది, వేసుకోలేకపోయానన్నమాట ఫ్రైడే రోజు. నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానండి, మీకేదో అల్లి అట్లా ఏం లేదు. మా వారిని బతిమాలుకొనేసి కింద అంతా పూజ అంతా అదంతా సర్దుకున్నా, ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాను, అక్షింతలు అవన్నీ తీసి పెట్టేసుకున్నాను, మొత్తం నీట్గా చేసి పెట్టుకున్నా ఆ రోజు నైటు. ఈ వీడియో ఎక్కువ లెంగ్త్ అవుతుందని చెప్పి చూపించలేదు మీకు. ఇది ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ లేచి ఫాస్ట్గా పని అంతా చేసేసుకొని, కోళ్ళు వచ్చాయి, ఆలోపు మేత కూడా వేసేసాను అనమాట. డైలీ వచ్చి పిలుస్తూ ఉంటాయి అన్నమాట మేత వేయమన్నట్టు, ఇంకా వేస్తాను. అవును, నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా దీనికైనా కనీసం కామెంట్ అనేది చేయండి. నేనే ఊహించుకొని వేసాను అనమాట. అందుకే ఈరోజు రెండు దగ్గరలో అదే ముగ్గు పెట్టాను. అంటే రెండు దగ్గరలో అంటే కాదు కాదు, ఇది సాటర్డే ఎర్లీ మార్నింగ్. ఫ్రైడే అసలు పూజ చేయలేదు. మా రిలేటివ్స్ ఒకళ్ళు ఇబ్బంది అయితేను అసలు చేసుకోకూడదు అని చెప్పేసరికి అసలు చేయలేదు. ఇంకా ఇది సాటర్డే మా బాబు పుట్టినరోజు, అందువలన కొంచెం మంచిగానే చేసుకున్నాం అనమాట. ఆ రోజు మా బాబు వెజిటేబుల్ రైస్ కావాలమ్మా అని అడిగేసరికి ఎర్లీ మార్నింగే 7:30 8 కల్లా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకొనేసి, ఆ రోజు స్వీట్ కూడా అటుకులతో కొంచెం స్వీట్ చేశాను, స్వామికి పెట్టుకున్నాను అనమాట. అది ఇక్కడ చూపించలేదు. ఇవన్నీ చేసి పెట్టుకున్న తర్వాత మా బాబుని దీపారాధన చేసేయమంటే వాడు ఫాస్ట్గా చేసేసాడు. ఇంకా నేను తలస్నానం అదంతా చేసి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాతే వెజిటేబుల్ రైస్ చేసి స్వామివారికి కొంచెం పెట్టుకొని, తర్వాత అటుకులతో కొంచెం స్వీట్ చేసుకొని పెట్టుకున్నానండి. అయిపోయాక సర్లే గుడికి వెళ్దాము, మా వారు కొందరు ఫాస్ట్గా రెడీ అవ్వండి అని చెప్తేను మా వారు కూడా ఫాస్ట్గా రెడీ అయ్యేసి వచ్చేసారనమాట. ఇప్పుడు మేము గుడికైతే వెళ్తున్నాము. దారిలో మా బాబు అయితే, అమ్మ ఈరోజు నా బర్త్డే కదా, గుడికి వద్దమ్మా, వేరే దగ్గరికి ఎక్కడికన్నా తీసుకెళ్ళండి అన్నాడు. లేదురా చిన్న, గుడికి వెళ్దాం ఫస్ట్, తర్వాత ఏదైనా అని చెప్పి గుడికైతే తీసుకెళ్ళాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మేము గుళ్ళోకి వెళ్ళిన తర్వాతే తెలిసిందండి, ఈరోజు స్వామివారిది కూడా పుట్టినరోజు అని చెప్పి అన్నారు. అంటే వెంకటేశ్వర స్వామి గుడి, అది మా ఊరికి దగ్గరలో ఉండిద్ది.
బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం పేపర్లో కూడా వచ్చిద్ది, మంచిగా సెలబ్రేట్ చేస్తారనమాట తిరునాళ్ళు కానీ అదంతాను. వారానికి ఒకసారైనా ఖచ్చితంగా అయితే గుడికైతే వెళ్తాము. అంటే మాకు దగ్గరలో ఉన్న గుడి అని చెప్పేసి స్వామివారి దగ్గరికి వెళ్ళేసి నీట్గా ప్రదక్షిణలు చేసుకొని టెంకాయ కొట్టుకొని బయటకు వచ్చి ప్రశాంతంగా కూర్చునేసరికి అక్కడ ఫుడ్ పెడుతున్నారు, అది కూడా తీసుకున్నాము. సర్లే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము. గోశాల ఉందన్నమాట దగ్గరలో, కనిపిస్తుంది కదా అది బుడ్డది గోశాల. అక్కడికి వెళ్ళి చూస్తే ఆవులు లేవండి. ప్రతి ఎప్పుడన్నా వచ్చినప్పుడు అరటిపళ్ళు అవి తీసుకెళ్ళి గోశాలలో ఆవులకు పెట్టుకుంటాం మేమైతే, కానీ కుదరలేదు. ఇంకా వస్తూ వస్తూ బజార్లోనే కొంచెం బాబు పుట్టినరోజు కదా, ఎర్లీ మార్నింగ్ అయితే డ్రెస్సులు అవి ఏం తీసుకోలేదు అని చెప్పేసి ఏదో నా తాహత్తుకు తగినట్టు ఆ డ్రెస్ ఒక్కటే 1500 దాకా పడింది బాబుకి. ఎప్పుడు బర్త్డే చేసుకోవాలన్నా కూడా వాడికి ఏదో ఒకటి అంటూ అలాగ రావడం, సరిగా బర్త్డే చేయలేకపోవడం చేస్తూ ఉన్నాము. సర్లే ఈసారైనా చేద్దామని చెప్పేసి పెద్దోడు తీసుకుంటే బుడ్డోడు కూడా ఏడుస్తా చేరాడు. ఇంకా తప్పేదేముందని చెప్పేసి ఇద్దరికి తీసుకొని వచ్చేసామన్నమాట. దాంతోపాటు ఒక బుజ్జి కేకు. ఆ కేక్ పేరులో ఉన్నది మా బాబు పేరు మన్విష్. ఆ మన్విష్ అనే మీనింగ్ మీకు ఎంతవరకు తెలుసో కొంచెం కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి తెలిసిన వాళ్ళు ఎవరైనా. ఇంకా పిల్లలైతే నైట్ ధూమ్ధామ్ చేశారనమాట. మాదేం లేదు అసలు, పెద్ద పెద్దగా అరుస్తూ చప్పట్లు, హ్యాపీ బర్త్డే సాంగ్ ఎంత మంచిగా అనిపించిందో. వాడికంటే వాళ్ళే ఎక్కువ హ్యాపీ అయ్యారనమాట. మేము ఇచ్చే ఆ బుజ్జి చిన్ని కేకు ముక్క కోసం పిల్లలు అంత యాంగ్జైటీగా చేశారు. దయచేసి లాస్ట్లో అయితే కామెంట్
ఏంటంటే ఈరోజు మా బాబు పుట్టినరోజు అనమాట. శనివారం వచ్చింది. బాబు పుట్టింది కూడా శనివారం రోజేను. దగ్గర దగ్గర అంటే 11:05కి అలా పుట్టాడు. మళ్ళీ శనివారం ఈరోజు వచ్చిందనమాట. మీరందరూ కూడా ఖచ్చితంగా మా బాబుని బ్లెస్ చేయండి.